హలో ఫ్రెండ్స్, థర్టీన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. విహారీ, సహస్ర, పద్మాక్షి, అంబిక అందరూ కలిసి స్టెప్స్ దగ్గర వచ్చి కూర్చుంటారు. విహారీ టెన్షన్ పడుతూ అటు ఇటు చూస్తూ ఉంటాడు. అప్పుడే లక్ష్మి వచ్చి అలా చాటుగా నిలబడి విహారీ వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది భయపడుతూ. చీకటి పడిపోతుంది. అప్పుడు లక్ష్మి వాళ్ళ నాన్న విహారీ కోసం వెతుకుతూ ఉంటాడు. అల్లుడు గారు ఎక్కడికి వెళ్ళిపోయారు? అక్కడ కోనేటి దగ్గర లేరు, ఇంకా ఎక్కడా లేరు, ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటారబ్బా అని చెప్పి లక్ష్మి వాళ్ళ నాన్న విహారిని వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు. ఇక విహారీ ఏమో అక్కడ అలా కూర్చొని వాళ్ళ పక్కన కూర్చొని టెన్షన్గా అటు ఇటు చూస్తూ ఉంటే సహస్ర అది గమనించి ఇలా అంటుంది, బావా నువ్వు నా కోసం వచ్చి ఇంకా ఎవరి కోసం వెతుకుతున్నావు బావా? నువ్వు వచ్చింది నా కోసమే కదా, మరి అటు ఇటు వెతుకుతున్నావు ఎవరి కోసం బావా అని అడిగితే అప్పుడు ఆ ఏం లేదు ఏం లేదు ఊరికే అని అంటూ విహారీ అంటాడు. పక్కనే ఉన్న అంబిక ఇలా అంటుంది, విహారిని చూస్తుంటే ఎవరినో వెతుకుతున్నట్టుగా అనిపిస్తుంది. విహారీ మనసు ఇక్కడ లేదు, తను ఎవరినో వెతుకుతున్నాడు అని తెలుస్తుంది, అబద్ధం చెప్తున్నాడని అనిపిస్తుంది అని అంటూ అంబిక అంటుంది. ఇక అప్పుడే విహారీ అలా చూస్తూ ఉంటాడు. సడన్గా లక్ష్మి వాళ్ళ నాన్న అటు పక్క నుంచి వస్తూ ఉంటే లక్ష్మి వాళ్ళ నాన్నని చూస్తుంది. చూసి ఇలా సడన్గా చూసి ఇలా అంటూ ఉంటుంది, అయ్యో నాన్న ఇప్పుడు వస్తున్నారు, విహారీ గారిని సహస్ర వాళ్ళని అందరినీ ఒకేసారి చూడకూడదు, చూశాడు అంటే ఏం జరిగిపోతుందో ఏంటో అని అనుకుంటూ లక్ష్మి చాలా టెన్షన్ పడుతూ విహారీ గారు విహారీ గారు అని మెల్లగా పిలుస్తుంది. విహారీ లక్ష్మిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అప్పుడే వాళ్ళ నాన్న వస్తూ ఉండటం అది చూసి ఇంకా షాక్ అయిపోతాడు. కూర్చున్న చోటే ఇంకా టెన్షన్ పడుతూ అటు ఇటు జరుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు లక్ష్మి వాళ్ళ నాన్న వస్తున్నాడని కంగారు పడుతూ ఉంటే విహారీ కూడా లక్ష్మి వాళ్ళ నాన్నని చూసి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక వాళ్ళందరి మధ్యలో విహారీ దొరికిపోతాడా, అక్కడ నుంచి తప్పించుకుంటాడా అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.